అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ మన పాతపట్నం నియోజకవర్గంలో దూసుకుపోతుంది. ఎలాగంటే ప్రతి ఊర్లో బీజేపీలు కలుస్తున్నారు. ప్రతి ఊర్లో ఫోన్లు చేసి మరి మేము బీజేపీలో కలుస్తాం, మేము బీజేపీలో కలుస్తామని చెప్తున్నారు. రోజుకొక ఊరు వెళ్ళడం జరుగుతుంది మన అధ్యక్షులు గారు. మరి ఉన్ని మండలాలు ఉన్ని చాలామంది ఉన్నారు, జిల్లా నాయకులు ఉన్నారు, తర్వాత రాష్ట్ర నాయకులు ఉన్నారు. మరి ఉన్ని మండలాల్లో అధ్యక్షులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, లీడర్స్ అయితేనేమి, సీనియర్లు ఎందుకు ఇలాగా పనిచేయట్లేదు? ఒక్క పాతపట్నం నియోజకవర్గంలో బలోపేతం అవుతుంది. మరి ఉన్ని నియోజకవర్గంలో ఇలాగెందుకు చేయట్లేదు అంటే వాళ్ళకి ఇష్టం లేదా, లేదంటే పనిచేయాలని లేదా? ఎవరు కూడా నాయకులు ఇప్పుడు సీనియర్ నాయకులు ఏసీ రూముల నుంచి బయటికి రావట్లేదు. మరి అలాంటప్పుడు ఎలాగా బలోపేతం అవుతుంది? ఇప్పుడు చూడండి, పాతపట్నం నియోజకవర్గం ఎలాగా ముందుకు నడుస్తుంది. ఇప్పుడు వైసీపీ కనుమరుగైపోయింది ఈ ఏరియాలో. ఎవరు కూడా వైసీపీ అసలు పూర్తిగా లేదు, వైసీపీలు లేరు, అందరూ బీజేపీ వైపే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే తెలుసు కదా, ఏది మన పార్టీ దేశం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసమే అని అందరికీ తెలిసింది. ఎప్పుడు కూడా ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఈ రెండు పార్టీలే వస్తున్నాయి తప్ప మూడో పార్టీ ఇప్పటి వరకు రాలేదు. అంటే ఇప్పుడు మనం ధర్మం కోసం ఆ పార్టీ వస్తుంది, న్యాయం కోసం ఆ పార్టీ వస్తే ఇంకా మంచిగా బాగుంటుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది, అందుకు దేశం కూడా బాగుపడుతుంది, రాష్ట్రం కూడా బాగుపడుతుంది. అందుకు బీజేపీ అన్ని విధాలుగా ఈ రకంగా ముందుకు వెళ్తుంది మన పాతపట్నం నియోజకవర్గంలో. అలాగే ఉన్ ఉన్ని నాయకులు, సీనియర్ నాయకులు ఉన్ని మండలాల్లో కూడా, ఉన్ని నియోజకవర్గాల్లో కూడా ఇలాగే బలోపేతం చేసుకెళ్తే బాగుంటుంది. ఎప్పుడు లేని స్పందన వస్తుంది మన సిరిపురం తేజేశ్వరరావు గారు అధ్యక్ష అధ్యక్షులు అయిన తర్వాత మా పాతపట్నం నియోజకవర్గం మాత్రము మంచిగా ముందుకు దూసుకుపోతుంది. ఇది చూసి అందరూ ఉన్ని నియోజకవర్గాలు కూడా ఈ రకంగా చేయాలనేసి మేము కోరుకుంటున్నాం.